మనము నంద్యాల జిల్లాలో ప్రశాంతంగా పోలింగ్ నిర్వహించుకొని మనం కౌంటింగ్ రేపు నాలుగో తేదీన నిర్వహించుకోబోతున్నాం. దానికి సంబంధించిన అరేంజ్మెంట్స్ గురించి ఇప్పుడు మీకు వివరించబోతున్నాం. సో దీంట్లో మనకు నంద్యాల పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ సంబంధించి ఏడు సెగ్మెంట్స్ ఉంటాయి. ఒక సెగ్మెంటు పాణ్యం సంబంధించి కర్నూలు రాయలసీమ యూనివర్సిటీలో నడుస్తుంది. రిమైనింగ్ ఆరు సంబంధించిన సెగ్మెంట్ సంబంధించి ఇక్కడ R G M engineering college, Shantiram engineering college, Shantiram ఫార్మసీలో ఒకే లొకేషన్స్లో మూడు బిల్డింగ్స్లో ఆరు సంబంధించిన అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ, అట్లా అదేవిధంగా ఆరు అసెం సెగ్మెంట్స్ ఆఫ్ పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ సంబంధించి, అదేవిధంగా పోస్టల్ బ్యాలెట్ కోసం పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీ సంబంధించిన పోస్టల్ బ్యాలెట్ సపరేట్ హాల్లో, అంటే మొత్తం పదమూడు హాల్స్లో ఈ కౌంటింగ్ జరుగుతుంది. సో అదేవిధంగా ఏ అసెంబ్లీ హాల్లో ఆ యొక్క పోస్టల్ బ్యాలెట్లు యావరేజ్న రెండు వేల నుంచి అట్లా మూడు వేల దాకా యావరేజ్ ఉన్నాయి కాబట్టి వాటికి సంబంధించి కూడా అదే అసెంబ్లీ కౌంటింగ్ హాల్లోనే పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ జరుగుతుంది. సో దీంతో పాటుగా సర్వీస్ ఓటర్స్కి ఎవరైతే మేము పంపించామో, ఎలక్ట్రానికల్లీ ట్రాన్స్ఫర్ చేశామో అవి మాకు పోస్టులో వస్తున్నాయి. అవి కూడా మనకు నాలుగో తేదీ ఒక గంట ఏదైతే మనం ఎనిమిది గంటలకి మనము కౌంటింగ్ స్టార్ట్ చేస్తాం కాబట్టి బిఫోర్ వన్ అవర్ బిఫోర్ వచ్చేంత వరకు కూడా మేము తీసుకొని కౌంటింగ్లోకి తీసుకుని ఏర్పాటు చేసాం. సో ఇప్పుడు అన్నీ కూడా స్ట్రాంగ్ రూమ్స్లో మనకు ఈ యొక్క ఆల్రెడీ ఈవీఎం సంబంధించినవి కూడా స్ట్రాంగ్ రూమ్లో ఉన్నాయి. పోస్టల్ బ్యాలెట్ సంబంధించి కూడా ఆయా ఆర్ఓస్ దగ్గర స్ట్రాంగ్ రూమ్లో ఉన్నాయి. అవి కూడా పొలిటికల్ పార్టీస్ ఇంటిమేట్ చేసి వాటిని కూడా ఇక్కడికి తరలించి ఆ రోజు మార్నింగ్ నాలుగో తేదీన ఒక గంట ముందు, అంటే మనకు కౌంటింగ్ ఏజెంట్స్ కూడా మీ ద్వారా వాళ్ళకి ఆల్రెడీ చెప్పాము. పొలిటికల్ పార్టీస్ అందరికీ రెండు రకాల మీటింగ్లు ఇప్పటి వరకు ఎస్పీ గారు మేము కండక్ట్ చేశాము. పొలిటికల్ ఏదైతే కౌంటింగ్ ఏజెంట్స్ ఉన్నారో వారు ఒక గంట ముందు ఖచ్చితంగా రిపోర్ట్ చేయాలి. గంట తర్వాత వాళ్ళని అలౌ చేయమండి. సో ఎనిమిది గంటలకు మనకు కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి గంట ముందు అంటే ఖచ్చితంగా ఏడు గంటల లోపే కౌంటింగ్ ఏజెంట్స్ మేము ఆల్రెడీ ఇచ్చిన ఫామ్ ఎయిటీన్లో వాళ్ళకి ఏదో అపాయింట్ చేసిన ఐడి కార్డుతో పాటుగా రెండో కాపీ అక్కడికి ఖచ్చితంగా తీసుకురావాలి. తీసుకొచ్చి డిక్లరేషన్ చేసిన తర్వాత మాత్రమే అది వాళ్ళని కౌంటింగ్ హాల్లోకి అలౌ చేయడం జరుగుతుంది. సో కౌంటింగ్ హాల్లో కూడా క్లియర్గా ఇప్పటికే ఆ పార్టీస్ అందరూ కూడా క్యాండిడేట్ క్యాండిడేట్స్ కానీ వాళ్ళ election agents, counting agent appoint చేసుకున్నారు. సో ఆ రోజు నాలుగో తేదీన ఆ టయానికి వచ్చే విధంగా చూసుకోవాలి. తర్వాత కౌంటింగ్ హాల్లో కూడా అరేంజ్మెంట్స్ మనము అన్ని రకాలుగా వైర్ మెష్ కానీ వీవీప్యాట్ స్లిప్స్కి మ్యాండేటరీగా చేయవలసిన వాటికి కూడా మనం చేసుకున్నాము. అన్ని సీసీ కెమెరాస్ అన్నీ కూడా పెట్టున్నాము. మనం యావరేజ్న అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ సంబంధించి ఒక డెబ్బై నాలుగు టేబుల్స్, అదేవిధంగా అసెంబ్లీ సెగ్మెంట్ సంబంధించి ఒక డెబ్బై ఐదు టేబుల్స్, అట్లాగే ఒక పదిహేడు టేబుల్స్ మనకు పోస్టల్ బ్యాలెట్ కోసం పార్లమెంట్ కోసం ఒక ఇరవై ఒక్క టేబుల్స్ అన్ని అసెంబ్లీ కోసం మనం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం.
మొదటగా మనకు ఆల్మోస్ట్ ఆల్ మనకు అన్ని ఈవీఎం సంబంధించి కూడా ఒక three thirty to four thirty మధ్యలో ఒక నాలుగు కాన్స్టిట్యున్సీలు అయిపోతాయి. ఒక రెండు కాన్స్టిట్యున్సీలు ఫైవ్ థర్టీకి మనం క్లోజ్ చేస్తాం. ఆ టయానికి పోస్టల్ బ్యాలెట్ కూడా కంప్లీట్ అవుతుంది. బై ఫైవ్ థర్టీ సిక్స్కి మన జిల్లాలో ఎంటైర్ కౌంటింగ్ ప్రొసీజర్ కంప్లీట్ అయ్యే విధంగా ప్లాన్ చేస్తున్నాము. సో అదేవిధంగా ఇక్కడికి వస్తున్న సిబ్బంది ఏదైతే మనం కౌంటింగ్ వస్తున్న సిబ్బంది ఏదైతే మనం కౌంటింగ్ సిబ్బంది ఉన్నారో వాళ్ళకి ఆల్రెడీ ఒక ఫస్ట్ రౌండ్ ట్రైనింగ్ అయిపోయింది. రెండో రౌండ్ ట్రైనింగ్ కూడా మనము ఆఫ్టర్ సెకండ్ ర్యాండమైజేషన్ తర్వాత మూడవ తేదీన మార్నింగ్ మనం ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చుకుంటున్నాము. సో వారికి సంబంధించి కూడా ఆల్రెడీ మీ ద్వారా ఆల్రెడీ మేము చెప్పడం జరిగింది. ఐదు గంటలకల్లా వాళ్ళు ఆ యొక్క కన్సర్న్డ్ ప్రెమిసెస్ దగ్గరికి వచ్చేస్తే వాళ్ళు ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కూడా అన్ని అరేంజ్ చేసి ఉన్నాము. సో అవి చూసుకొని వాళ్ళు కూడా కౌంటింగ్ హాల్లోకి ఎంటర్ అయ్యి కరెక్ట్గా ఉంటారు. సో అదేవిధంగా ఎంటైర్ జిల్లాలో మనం వన్ ఫార్టీ ఫోర్ ఆల్రెడీ అమల్లో ఉంది. సో ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఈ రోజు నుంచి ఆల్మోస్ట్ ఆల్ సెవెంత్ వరకు కూడా ఎక్కడ కూడా ఎటువంటి పరిస్థితుల్లో గుమికూడ్డాలు, ర్యాలీలు అన్నీ నిషేధించున్నాము. ఇలాంటి బాణసంచా విక్రయాలు కానీ మొత్తం కూడా నిషేధించున్నాం జిల్లా మొత్తం కూడా. అది ఖచ్చితంగా ప్రజలు కూడా మాకు సహాయ సహకారాలు అందించాలి. ఎందుకంటే ఎలక్షన్స్లో కూడా పోలింగ్ రోజు కానీ ఆఫ్టర్ పోలింగ్ కానీ మన జిల్లాలో ప్రశాంతంగా అందరూ కూడా సహకరించారు కాబట్టి సేమ్ కోఆపరేషన్ మేము ప్రజల నుంచి కూడా, అదేవిధంగా పొలిటికల్ పార్టీ నుంచి, మీడియా నుంచి కూడా కోరుకుంటున్నాము. సో అట్లాగే మనకు కౌంటింగ్ సెంటర్స్లో మీడియా సెంటర్ కూడా ఏర్పాటు చేశాము. మీడియా మిత్రులందరూ కూడా ఆ సెంటర్లో ఉంటారు. దానికి ఇన్ఛార్జిగా డిపిఆర్ఓ వాళ్ళ సిబ్బంది ఉంటారు. ప్రతి రౌండ్కి కూడా ఏదైతే నేను చెప్పానో ప్రతి కాన్స్టిట్యున్సీ నుంచి కూడా ఒక మీడియా కోసం, కమ్యూనికేషన్ కోసం ఒక ఎంప్లాయీని పెట్టాము. వారు రౌండ్ రౌండ్ అక్కడి నుంచి రిజల్ట్స్ తీసుకొచ్చి మీకు మీడియా సెంటర్కి.
మనకి కౌంటింగ్ స్ట్రాంగ్ రూమ్స్ అన్నీ కూడా శాంతిరామ్ ఇంజనీరింగ్ కాలేజీలో ఉన్నాయి. అక్కడ ఇప్పటివరకు మూడంచెల భద్రతా వ్యవస్థ కట్టుదిట్టంగా ఉంది. ప్రతిరోజు కూడా కలెక్టర్ గారు మేము విజిట్ చేయటం, పర్యవేక్షణ చేయటం, అన్ని ఏర్పాట్లని చూసుకోవటం జరుగుతూ ఉంది. మాక్ డ్రిల్ కూడా చేయటం జరిగింది. సో ఆ రోజు మూడో తారీఖు నాడు బయట ఎక్కడెక్కడ పార్కింగ్ వెహికల్స్ ఎలా రావాలి, ఎక్కడ పెట్టాలి అనేది సిబ్బందిని గ్యాదర్ చేయటం జరుగుతుంది. ప్రత్యేకంగా మనకి శ్రీశైలం, నందికొట్కూరు, ఆళ్ళగడ్డ, నంద్యాల ఇటువైపు నుంచి వచ్చే ఏజెంట్ వాహనాలు మాత్రమే కేశవరెడ్డి స్కూల్ దగ్గరికి పర్మిట్ చేయటం జరుగుతుంది. అక్కడ పార్టీ వైజ్ ఎవరి వాహనాల్లో ప్రత్యేకంగా వాళ్ళకి కేటాయించిన స్థలంలో మాత్రం అలౌ చేయడం జరుగుతుంది. రెండో వైపు మనకి డోను, పాణ్యం, ప్యాపిలి, బేతంచెర్ల, బనగానపల్లి ఇవి అన్నీ కూడా ఇటు పాణ్యం వైపు నుంచి వస్తాయి. ఆ వెహికల్స్ అన్నీ కూడా బీసీ వెల్ఫేర్ స్కూల్ ఉంది, దాంట్లో టీడీపీకి సంబంధించినవి. ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్ కాలేజీలో వైసీపీకి సంబంధించినవి. ఇక్కడ కూడా ఒక ప్రత్యేకమైన ఇది తీసుకోవడం జరిగింది. ఎందుకంటే వీళ్ళు మళ్ళీ అక్కడ ఎక్కడ గొడవ పడతారో ఎందుకని చెప్పేసి పార్టీ పరంగా వాళ్ళ ఏజెంట్లకి సపరేట్ స్థలం కేటాయించడం జరిగింది, పార్క్ పార్కింగ్ ప్లేసెస్. సో ఈ పార్కింగ్ ప్లేసెస్లో వాళ్ళని అలౌ చేస్తాం. అక్కడి నుంచి వాళ్ళు కౌంటింగ్ సెంటర్కి నడిచి వస్తారు. దయచేసి ఎవరు కూడా సెల్ ఫోన్స్ కానీ, అనవసరమైన ఇంక్ పెన్స్ కానీ, ఇంకోటి కానీ, ఎలక్ట్రానిక్ గ్యాడ్గెట్స్ కానీ ఏవి కూడా అనుమతించబడవు. ఇవన్నీ కూడా వాళ్ళ వాహనాల్లో పెట్టుకొని రావటం చేయాలి. ఎవరు కూడా కౌంటింగ్ సెంటర్కి సెల్ ఫోన్ ఎవరు కూడా క్యారీ చేయడానికి అనుమతి లేదు. ఒకటి, వాళ్ళు వచ్చేటప్పుడు ఏజెంట్ మాత్రమే తగిన ఫోటో ఐడెంటిటీను కలెక్టర్ గారు ఇచ్చినటువంటి కౌంటింగ్ ఏజెంట్ పాస్ ఏదైతే ఉంటుందో ఆ పాస్ తీసుకొని మాత్రం వాళ్ళు మాత్రమే రావాలా. వాళ్ళతో పాటు ఇతరులు ఎవరిని కూడా వాహనాల్లో తీసుకురావడానికి అనుమతి లేదు. ఇది ఇక్కడ బయట పార్కింగ్ ఉన్న వాళ్ళకి సంబంధించిన ఏర్పాట్లు. తర్వాత ఈ ఆర్జిఎం కాలేజ్ మెయిన్ ఎంట్రన్స్ దగ్గర చెక్ చేసి ఏజెంట్లని ముందు కౌంటింగ్ సిబ్బంది వస్తారు. కౌంటింగ్ సిబ్బంది పార్కింగ్ వచ్చేసి మనకి హాస్టల్ బిల్డింగ్ గ్రౌండ్ ఉంది కదా, ఆ గ్రౌండ్లో మీడియా సిబ్బందికి, కౌంటింగ్ సిబ్బందికి వాహనాల కోసం పార్కింగ్ ఏర్పాటు చేయబడింది. మీకు కూడా అక్కడే అధికారుల వాహనాలు కూడా అక్కడే పార్కింగ్లో ఉంటాయి. సో ఈ కౌంటింగ్ వచ్చే సిబ్బంది అందరూ కూడా కొన్ని ప్రత్యేకమైన బస్సుల్లో వివిధ నియోజకవర్గాల నుంచి రాబడతాయి కాబట్టిగా ఆ పర్టికులర్గా ఆర్జిఎం కాలేజీ గేట్ దగ్గర డ్రాప్ చేసిన తర్వాత వాళ్ళు అక్కడ తనిఖీ చేసిన తర్వాత లోపలికి ఎవరి నియోజకవర్గాలకి వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ తర్వాత Shantiram engineering college, pharmacy college ఆ గేటు దగ్గర మిగతా సిబ్బందిని డ్రాప్ చేస్తే వాళ్ళు తనిఖీ అయిపోయిన తర్వాత ఆ సిబ్బంది అందరూ కూడా లోపలికి వెళ్తారు. ఆ బస్సెస్ వాళ్ళ పార్కింగ్ ప్లేస్లోకి వెళ్తాయి, ఏది హాస్టల్ బిల్డింగ్ ఉన్న ప్లేస్లోకి. ఇది సిబ్బంది మీడియాకు సంబంధించిన పార్కింగ్ గురించి. ఈ ఈ పార్కింగ్ దగ్గరే మెయిన్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ వాహనాలు కూడా main political as per protocol ప్రకారంగా ఈసీఐ గుర్తించిన మెయిన్ పార్టీ క్యాండిడేట్లు మాత్రం ఇదే హాస్టల్ బిల్డింగ్ దగ్గర మన అధికారుల యొక్క పార్కింగ్ స్థలానికి అలౌ చేయడం జరుగుతుంది. ఇది పార్కింగ్ సంబంధించిన విషయాలు. తనిఖీ చేసిన తర్వాత లోపల పంపించిన తర్వాత ప్రతి నియోజకవర్గం దగ్గర కూడా ఆ సంబంధించిన సిఐ, ఎస్ఐస్ సిబ్బంది ఉంటారు. లోపల కూడా మరోమారు తనిఖీ చేసిన తర్వాత లోపల పంపిస్తారు. లోపల ఎటువంటి కౌంటింగ్ జరిగేటప్పుడు ఎటువంటి ఆటంకాలు కూడా ఎవరు కూడా కల్పించకూడదు. వాళ్ళకి సంబంధించినంత వరకు ఏమైనా అభ్యంతరాలు ఉంటే లోపల ఆర్ఓ ఉంటారు, అబ్జర్వర్ ఉంటారు. దానికి సంబంధించి వాళ్ళ అభ్యంతరాలు తెలుపుకోవచ్చు. కానీ ఎటువంటి తొందరపాటు చర్యలకు పోవటం, ఆర్గ్యుమెంట్ చేయటం అనేది జరగకూడదు, దాన్ని అనుమతించరు. తర్వాత ఇబ్బంది ఎదుర్కోవాల్సి వస్తుంది చట్టపరంగా. ఇది ఒకటి. తర్వాత ఫ్రీక్వెంట్గా బయటికి రావటం అనేది కూడా అలౌ చేయరు ఎవరు కూడా. వాళ్ళకి సంబంధించిన భోజనాలు కానీ టిఫిన్ కానీ అన్నీ కూడా.